హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఇంట్లోనే రెస్టారెంట్లో దొరికే సూప్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మనకు వర్షాకాలంలో, చలికాలంలో మనకైతే వెదర్ అనేది కూల్గా ఉండడం వల్ల మనమైతే టీయో కాఫో తాగుతూ ఉంటాము వేడి వేడిగా. అలా కాకుండా ఇలా సూప్ అయితే చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ముందుగా కొన్ని స్వీట్ కార్న్ అయితే తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పచ్చా పచ్చగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకొని నేను ఈ సూప్లోకి రాగి పిండి అయితే వేసుకుంటున్నాను. రాగి పిండి వేసుకోవడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది. ఒక టేబుల్ స్పూన్ వరకు రాగి పిండి తీసుకొని ఉండలేం లేకుండా కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి కొంచెం బటర్ యాడ్ చేసుకొని కట్ చేసుకున్న వెజ్జీస్ అయితే వేసుకోవాలండి. క్యారెట్, క్యాబేజీ, రెండు మూడు చిల్లీ. అవి కొంచెం మగ్గిన తర్వాత ఎక్కువసేపు అయితే మగ్గించుకోవద్దండి, ఇవి సూప్ కోసం కాబట్టి. అందులోకి కొన్ని స్వీట్ కార్న్ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత సూప్కు కావాల్సినంత వాటర్ అయితే వేసుకోండి. నేనైతే ఒక మూడు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇదంతా తెల్లకాగేంత వరకు ఈ సూప్ని అయితే మనం ఉడికించుకోవాలండి. అందులోకి కొంచెం మిరియాల పొడి అయితే వేసుకోండి. మనం ఉడికించుకునేటప్పుడు ఇందులోకి నురగ అనేది వస్తుందండి. ఆ నురగను తీసేసుకోవాలి. అలా తీసేసుకోవడం వల్ల సూప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు షుగరు, అలాగే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి వీటిని. ఇది ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న రాగి పిండిని ఉండలేం లేకుండా కలుపుకొని ఇందులోకి అయితే యాడ్ చేసుకోండి. రాగి పిండి వేసుకోవడం వల్ల కొంచెం చిక్కబడుతుంది. రెస్టారెంట్లో అయితే కార్న్ఫ్లోర్ అయితే వేస్తారండి. అలా కాకుండా నేనైతే రాగి పిండిని అయితే యాడ్ చేశాను. ఇది దించే ముందర కొంచెం కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ అయితే వేసుకొని దించేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడిగా మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. చాలా మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. నాకైతే మస్తు నచ్చింది ఇదైతే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేసి కామెంట్లో పెట్టండి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వింటర్లో అయితే ఇది చాలా మంచి హెల్దీ సూప్ అండి. కంపల్సరీ మీరైతే ట్రై చేయండి.